భారత్కు అణుశక్తిని అందించిన గొప్ప నాయకుడు వాజ్పేయి అన్నారు మంత్రులు పయ్యావుల సత్యకుమార్. ఆంధ్ర నుంచి బ్రేకింగ్ వస్తోంది. కార్గిల్లో సైన్యానికి ఉత్సాహాన్నిచ్చి పాక్ తోక ముడిచేలా చేసిన ధీరుడు అని కొనియాడారు. అనంతపురంలో అటల్ మోదీ సుపరిపాలన బస్సు యాత్ర జరిగింది. వాజ్పేయి విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు TDP, బీజేపీ నేతలు.
వాజ్పేయి గారి నాయకత్వంలో 5 సంవత్సరాలు పనిచేసే ఒక మహద్భాగ్యం నాకు కలిగింది. అంత గొప్ప నాయకుడికి దగ్గరగా ఉండడం, ఆయన మాటలు వినడం, ఆయనతో కలిసి అనేక సమావేశాల్లో పాల్గొనడం అనేది నేను చేసిన అదృష్టంగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే దేశ మౌలిక రంగాల రూపురేఖలను మార్చడానికి బలమైన పునాది ఎప్పుడు పడిందంటే 99, 2004 మధ్యలోనే పడింది.
మనం చూసాం కార్గిల్లో మనకన్నా ముందుగా కార్గిల్ చేరుకుని కార్గిల్ని స్వాధీనపరచుకోవాలి అనుకున్నటువంటి పాకిస్తాన్ని మనిషి ఎక్కడానికి వీల్లేనటువంటి పర్వతాల్ని అధిరోహించేలా చేసినటువంటి భారత సైన్యాన్ని ఉత్తేజపరిచి నడిపించినటువంటి ప్రధాని ఈరోజు భారతదేశం గర్వించేలా చేసినటువంటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి అన్నటువంటిది మనం గుర్తుంచుకోవాలి. ఆ సైన్యానికి, ఆ నడిపించినటువంటి నాయకత్వానికి ఈ దేశం ఎప్పుడూ రుణపడి ఉండాలి అనేటువంటిది కూడా గుర్తు చేస్తా ఉన్నా.
10 సార్లు లోక్సభకి, 2 సార్లు రాజ్యసభకి ఎన్నికైన ఏకైక నాయకుడు కూడా ఈ దేశంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆనాడు నిర్బంధ విద్యను తీసుకొచ్చి సర్వశిక్ష అభియాన్ని శ్రీకారం చుట్టి ఈ దేశాన్ని నిరక్షరాస్యత వైపు నుంచి అక్షరాస్యత వైపు నడిపించిన ఘనత కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిది. తను ప్రధానమంత్రిగా ఉన్ననాడు 3 కోట్ల మంది రైతన్నలకి కిసాన్ క్రెడిట్ కార్డునిచ్చి ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని కాకుండా ఒక ఆర్థిక సాధికారతను కూడా కల్పించిన రైతు పక్షపాతి అటల్ బిహారీ వాజ్పేయి గారు.
ఈ దేశం పైన చైనా దండయాత్ర చేసింది. చైనా దండయాత్ర చేస్తున్న సందర్భంలో చెప్పడం జరిగింది, మన దేశం యొక్క శక్తిని పెంచుకోవాలి, ఈ దేశానికి we want atom bomb అన్నాడు. ఈ దేశానికి ఆటం బాంబ్ కావాలన్నాడు. 1998లో ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత చేసిన మొదటి పని ఏంటంటే ఈ దేశాన్ని అణుశక్తి దేశంగా చేశాడు. పోఖ్రాన్లో అణు విస్ఫోటనం 5 అణు విస్ఫోటనాలు చేసి భారతదేశం ఒక శక్తిశాలి దేశంగా నిలపడంతో పాటు అణుశక్తి కలిగిన దేశంగా ఈ దేశాన్ని నిలిపి ఏ దేశం మన పైన కన్నెత్తాలంటే ఒక్కసారి ఆలోచించుకునే విధంగా చేశారు.